Hi friends, welcome to my channel. ఒక అప్డేట్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. ఈ అప్డేట్ అయితే మనకి పిల్లలకు ఐదో తరగతి చదివే వాళ్ళకి, అలాగే టెన్త్ ఇప్పుడు చదివే ఇంటర్వ్యూ వెళ్ళే వాళ్ళకి అయితే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్ B.R Ambedkar గురుకుల పాఠశాలకు దరఖాస్తు అంటే ప్రవేశానికి గురుకుల ఆహ్వానం పలుకుతుంది. ఈ విషయాలు అంటే పూర్తిగా తెలుసుకుందాం. ఈ దరఖాస్తు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, దీని అర్హత ఏంటి, ఎప్పుడు దాకా లాస్ట్ డేట్ ఉండే అని అంతా నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. దాన్ని ఎలా ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలో మీకు చెప్తాను. దాని సైట్ కూడా ఎలా ఉండాలి అనే విషయాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను. కాబట్టి పూర్తిగా విధి విధానం తెలుసుకుందాం. ఈ విధి విధానం తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది, చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నాలుగో తరగతి చదివే విద్యార్థులు ఐదో తరగతికి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇదైతే గొప్ప శుభవార్త. కాబట్టి ఈ విషయం అందరికీ తెలిసేలాగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో నన్ను అడగవచ్చు. పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పూర్తి వివరాలు ఏంటంటే డాక్టర్ B.R Ambedkar గురుకుల పాఠశాల అంటే మనకున్న సైటు ఏపీబిఆర్ఏజీఈటి. ఈ సైటు మీరు టైప్ చేసి ఆన్లైన్ అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ప్రతి స్టూడెంట్ నాలుగో తరగతి చదివే ప్రతి విద్యా విద్యార్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ శుభవార్త అనుకోవచ్చు. నాలుగో తరగతి నుంచి ఐదో తరగతి ప్రవేశం వెళ్ళే గురుకుల పాఠశాల డాక్టర్ B.R Ambedkar అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీల ప్రతి ఒక్కరు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు కూడా ఇంటర్కు వెళ్ళేదానికి అవకాశం అయితే ఈ గురుకుల పాఠశాలకు ఉంది. కాబట్టి ఈ అర్హత పరీక్ష రాసేదానికైతే అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ టెన్త్ క్లాస్ చదివే వాళ్ళు, అలాగే నాలుగో తరగతి చదివే విద్యార్థులకు అర్హత అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే మనం ఆన్లైన్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో నేను చెప్పిన సైట్ ఇప్పుడు చెప్తాను. సైట్ పేరు మీరు క్లుప్తంగా వివరించుకునే దాన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఏపీబిఆర్ఏజీఈటి అని టైప్ చేసి మీరు గూగుల్లో కానీ ఫస్ట్లోనే వస్తుంది. దాన్ని క్లిక్ చేశారనుకోండి, అక్కడ సైట్ మొత్తం వస్తుంది. నేను మీకు పూర్తిగా వీడియో చూపిస్తాను చూపిస్తాను దాన్ని ఎలా అప్లై చేసుకోవాలో పూర్తిగా నేను వీడియోస్ నేను పెడతాను. తర్వాత మీరు దాన్ని పూర్తిగా చేసుకోవచ్చు. కాబట్టి ఈ సైట్లోకి వెళ్ళి మీ గురువు పాఠశాలకి మీరు ఆధార్ కార్డుతో ఫస్ట్ అయితే ఆధార్ కార్డుతో విద్యార్థి ఆధార్ కార్డుతో ఫస్ట్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డు తర్వాత విద్యార్థికి సంబంధించినటువంటి పేరు స్టడీ సర్టిఫికేట్లో ఎలా ఉందో దానికి సంబంధించి అలాగే అక్కడ మనం దానిలో టైప్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే విద్యార్థికి సంబంధించిన ప్రతిదీ మనం క్లుప్తంగా చూసి మనం టైప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత తండ్రి పేరు, తర్వాత తల్లి పేరు, ఆ తర్వాత కింద ఫోటో అడుగుతుంది. ఫోన్ నెంబర్ కూడా ఖచ్చితంగా అప్లై చేయాలి. ఫోన్ నెంబరు మంచి కరెక్ట్గా పనిచేస్తుందో లేదో చూసుకోవటం. తప్పు కొట్టారనుకోండి, ఒకవేళ జాయిన్ అయ్యేటప్పుడు ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఫోన్ నెంబర్ క్లుప్తంగా చూసుకొని ఫోన్ నెంబర్ కొట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఫోన్ నెంబర్ కొట్టండి. తర్వాత ఓటీపీ అంటే ఏమి రాదు. తర్వాత మీ ఫోటో అయితే కంపల్సరీ కావాల్సి ఉంటుంది. ఫోటో ఫస్ట్ ఆధార్ కార్డు, విద్యార్థి ఆధార్ కార్డు కావాలి. తర్వాత స్టడీ సర్టిఫికేట్. స్టడీ సర్టిఫికేట్ ఎందుకంటే స్టడీ సర్టిఫికేట్లు ఆధార్ కార్డులో తప్పులు ఏమైనా ఉంటే మళ్ళీ స్టడీ ప్రకారమే మనం పెట్టాలి. కాబట్టి స్టడీ సర్టిఫికేట్ తీసుకోండి. ఆ తర్వాత తల్లిదండ్రుల ఆధార్ కార్డు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళ స్పెల్లింగ్లు కూడా ఎలా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి దాంట్లో చూసి మనం దాంట్లో టైప్ చేస్తే బాగుంటుంది. కాబట్టి ఆధార్ కార్డు, తల్లిదండ్రుల ఆధార్ కార్డు, విద్యార్థి ఆధార్ కార్డు, స్టడీ సర్టిఫికేట్, అలాగే స్టూడెంట్ పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి స్కాన్ చేసుకొని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అన్ని మనం అడ్రస్ అన్ని ఇచ్చిన తర్వాత ఎక్కడ చదువుతున్నాం, ఏ జిల్లా నుంచి చదువుతున్నాం, మీకు దగ్గరలో ఉన్న గురుకుల పాఠశాలలో ఎగ్జామ్ రాసేదానికి డేట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దగ్గరలో ఉండే స్టూడెంట్స్ది పెట్టుకోవాల్సి ఉంటుంది ఎక్కడ ఎగ్జామ్ రాయాలనేది. దీనికైతే ప్రవేశ పరీక్ష ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. దానికి మార్కులను బట్టి మన సీటు వస్తుంది విద్యార్థికి, కాబట్టి మార్కులను బట్టి సీటు వస్తుంది. అలాగే కింద అంతా వచ్చిన తర్వాత అన్ని మనం డీటెయిల్స్, స్టూడెంట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఎక్కడ ఏ జిల్లాలో చదవాలనుకుంటున్నాం, ఏ మండలంలో చదవాలనుకుంటున్నాం, ఏ గురుకుల పాఠశాల చదవాలనుకుంటున్నాం, మనకు ముఖ్యమైన గురుకుల పాఠశాల, మన పలానా గురుకుల పాఠశాల మన విద్యార్థి చదవాలి అనుకుంటున్నారు. ఆ గురుకుల పాఠశాల ఫస్ట్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్ మన దగ్గర ఉన్న గురుకుల పాఠశాల అప్లై ఆప్షన్ పెట్టుకుని తర్వాత మిగతా అన్ని ఒక ఇరవై దాకా ఉంటే పెట్టాల్సింది అన్ని ఆప్షన్ ఫుల్ చేయాల్సి వస్తుంది. లాస్ట్లో మాత్రం పూర్తిగా చూసుకొని అప్లై చేస్తే విద్యార్థికి అప్లై చేసి పరీక్ష డేట్ ముందు నాలుగు రోజుల ముందు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్ కూడా అదే సైట్లో డౌన్లోడ్ చేసుకున్నానికి వెసులుబాటు. కాబట్టి హాల్ టికెట్, ఆధారు కార్డు, అలాగే date of birth, phone number కొడితే హాల్ టికెట్ కూడా డౌన్లోడ్. అది ఫ్రెండ్స్, ఈ దీనికి సంబంధించిన వీడియో కూడా నేను పూర్తిగా మీకైతే చూపిస్తాను, వెనకాలంతా పూర్తి వీడియో పెడతాను. కాబట్టి దాన్ని పూర్తిగా చూసి ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూసి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విద్యార్థి కూడా ఇది నాలుగో తరగతి టెన్త్ క్లాస్ అదే విద్యార్థులు అయితే శుభవార్త అనుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న పొరపాటు పొరపాటు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.